జీవీకే ఇంటర్నేషనల్ స్కూల్ కేవలం ప్రజల కోసమే ఏర్పాటు చేస్తున్నామని కస్తూరిదేవి విద్యా కమిటీ పేర్కొంది. కస్తూరిదేవి విద్యా కమిటీల ఆదేశాల మేరకే జీవీకే ఈ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేసేందుకు 25 కోట్ల రూపాయలు ఇచ్చారని, అందుకే ఆయన పేరు పెట్టామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పివి ప్రసన్నారెడ్డి, ఉషారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పలు అంశాలను నివృత్తి చేశారు. జీవీకే ఇంటర్నేషనల్ స్కూల్ కేవలం బాలికల విద్య మాత్రమే జరుగుతుందని, కో ఎడ్యుకేషన్ జరగదని వారు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఎలాంటి అనుమానాలున్నా నివృత్తి చేస్తామని, పొనకా కనకమ్మకు ఈ ఇంటర్నేషనల్ స్కూల్కు ఎలాంటి సంబంధం లేదని, ఆమె ఆశయంతో స్థాపించారే తప్ప నిర్వహణ మాత్రం ఆమెది కాదని, మొదటి నుంచి ఆమె ఆశయం మాత్రం ఇక్కడ పెట్టింది తప్ప నిర్వహణ చేసిందంతా కస్తూరిదేవి కమిటీ అని, ఈ కస్తూరిదేవి విద్యా కమిటీ అమెండ్మెంట్ చేసి కస్తూరిదేవి కమిటీ ఆధ్వర్యంలోనే ఈ జీవీకే ఇంటర్నేషనల్ స్కూల్ నడుస్తుందని వారు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలో ఉన్న ఇతర ఇంటర్నేషనల్ స్కూల్స్తో పోలిస్తే జీవీకే స్కూలు చాలా తక్కువ ఫీజులు వసూలు చేస్తుందని, కేవలం నిర్వహణ ఖర్చు, టీచర్ల ఖర్చుతో మాత్రమే పనిచేస్తుందని వారు పేర్కొన్నారు.
బిగినింగ్ నుంచి ఉంది. నా పెళ్లి కూడా ఈ కళ్యాణ మండపంలో జరిగింది. నాకు 70 ఏళ్ళు. జీవీకే రెడ్డి పెళ్లి కూడా ఈ కళ్యాణ మండపంలో జరిగింది. ఆయనకి 88 ఏళ్ళు. నెల్లూరులో ఉండేవాళ్ళు మోస్ట్ అంతకుముందు కళ్యాణ మండపాలు లేవు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఈ కళ్యాణ మండపం సొసైటీ 2029 దాకా లీజుకి ఇచ్చింది. 2029 దాకా లీజుకి ఇచ్చిన దాన్ని
ఉద్దేశం కేవలం చదువు కోసమే కదా స్థలాన్ని ఉపయోగించాల్సింది. చదువు కోసమే కదా, ఆడిటోరియం కాదు కదా, చదువు కోసమే కదా స్థలాన్ని ఉపయోగించాలి.
ఇది కాదు నాయన, నేను చెప్పేది
ఎప్పుడైనా కట్టి సార్, ఆమె ఇచ్చిన వీలునామాలు అది కేవలం పిల్లల చదువు కోసం.
ఆయన అగ్రిమెంట్ తగ్గించి మేము తగ్గించి వెకేట్ చేయమంటున్నాం. అది ఇంకోటి మీరు అర్థం తెలుసుకోవాల్సింది అంటే, ఈ ఆడిటోరియము కమిటీ ఆడిటోరియంగా రన్ చేస్తుంది 19 నుంచి, ఇప్పటి నుంచి కొన్ని సంవత్సరాల నుంచి, నేను చెప్పేది 60 నుంచి రన్ చేస్తుంది. ఇక వేరే సొసైటీలు ఉన్నాయి, క్రిస్టియన్ సొసైటీ ఉన్నాయి, అంత అమ్ముకోపోయారు అని తెలిసేది. మేము మా సొసైటీలో మేము ఫీజు కట్టాము, ఇలాగే పెడతాము. మేము అన్ని స్కూల్స్ సొసైటీలు ఫామ్ అయినప్పుడు అది వేరే, ఇది చారిటబుల్ ఇన్స్టిట్యూషన్. ఇది వసూలు చేస్తున్నాం చెప్పు, మనం ఎంత వసూలు చేస్తున్నాం చెప్పు, అది చెప్పు వాళ్ళకి.
సార్ ఒకటి సార్, మీరు వాళ్ళు కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే తక్కువ వసూలు చేస్తారు, తర్వాత పెంచుకుంటూ వెళ్తా ఉంటారు సార్.
నాయనా, ఇక వేరే సొసైటీలు ఉన్నాయి, క్రిస్టియన్ సొసైటీ ఉన్నాయి, అంత అమ్ముకోపోయారు అని తెలిసేది. మేము మా సొసైటీలో మేము ఫీజు కట్టాము, ఇలాగే పెడతాము. మేము అన్ని స్కూల్స్ సొసైటీలు ఫామ్ అయినప్పుడు అది వేరే, ఇది చారిటబుల్ ఇన్స్టిట్యూషన్, ఇది వేరే. దీని ప్రకారం మేము పెంచేది ఏమి ఉండదు.
ఫ్యూచర్లో ఇంతకంటే ఇప్పుడు ఫీజు ఇంకా తర్వాత మీరు ఇప్పుడు ఇదే ఫీజు ఓ 10 ఇయర్స్ లేకపోతే 20 ఇయర్స్ ఏమైనా కమిట్మెంట్ ఉంటుందా?
అరే బాబు, కమర్షియల్ అంటే ఏంది? కమర్షియల్ అంటే వ్యాపారం చేయడం.
అదే.
దీంట్లో ఏమి వ్యాపారం ఉంది? 50-40 వేలు ఫీజు తీసుకుంటున్నారు. 40,000 ఫీజు తీసుకున్న తర్వాత కొంత చదువు చెప్తున్నారు. ఫీజు సొసైటీకి పోతుంది. అసలు రిక్వైర్మెంట్ లేదు. ఎందుకంటే స్కూల్కి ఫుట్ఫాల్స్ వస్తున్నాయి, మనుషులు వస్తున్నారు. కానీ ఈ మడ్ స్లింగింగ్ అంటారే, బురద చల్లడం అంటారే, ఈ బురద చల్లడం ఎక్కువైంది. ఇది మాకు మంచి అవకాశం, మీకన్నా మాకు మంచి అవకాశం.
అవును సార్, ఎస్.
మా మీద ఎంత బురద చల్లారో అంత సంతోషం, అంత చల్లగా ఉంటుంది ఎండాకాలం. అదే బురద తీసి మీ నోటి మీద వాళ్ళ మీద చల్లండి. ఆన్సర్ అడగండి, క్వశ్చన్ అడగండి.
అందుకోసం sir.
100% friend, we appreciate it. You ask the question, we give you the answer.
చాలా మంచి ఉద్దేశంతో మీరు జీవీకే ఇంటర్నేషనల్ స్కూల్ అనేది
Panaka Kanakamma ఆమె ఈ సొసైటీలో ఏం కాంట్రిబ్యూట్ చేశారు అది పెట్టండి, ఇది ఒకటి. సెకండ్ అంటే ఈ ఆడిటోరియంలో పొణకా కనకమ్మ గారి ఫోటో ఉంది, పెట్టు ఉంది. ఈ ఇన్స్టిట్యూషన్కి ఇప్పుడు మీరున్నారండి, మీ ఫాదర్ ఎక్కడో ఫారెన్ పోయి 4 రూపాయలు సంపాదించుకొని ఈ నెల్లూరులో స్కూల్ పెడతారంటారు. సరే, మీరు ఏం చెప్తారంటే, రాయా ఖాళీ స్థలం ఉంది పలానా దగ్గర రాని పెడతామని చెప్పి మీరు చెప్తారు. చెప్పిన తర్వాత ఆయన ఏమంటారంటే, మీరేమనుకుంటారు, మా నాయన డొనేషన్ ఇచ్చున్నాడు కదా, ఆయన పేరు పెడితే ఉంటుంది అనుకుంటారు. ఆయన డొనేషన్ ఇచ్చి, జీవికి డొనేషన్ ఇచ్చి పొణకా కనకమ్మ స్కూల్ అని పెట్టేది అది సరైనది కాదు.
జీవీకే గారి ఆ పేరు పెట్టడంలో ఎటువంటి అభ్యంతరం లేదు సార్.
ఏంటంటే ఆమెకి సద్గౌరవం ఉందా లేదా, వెదర్ ఆమె చేసిన దానికి
వార్తల్లో తప్ప పొణకా కనకమ్మ గారి పేరు ఎక్కడ రావట్లేదు. వార్తల్లో తప్ప, పేపర్లో తప్ప పొణకా కనకమ్మ గారి పేరు ఎక్కడ రావట్లేదు. మీరు మీలాంటి వాళ్ళు చూసుంటారు, అవన్నీ మాకు తెలియదు. ఆమె ఎవరు, ఆ గొప్ప విషయం తెలియలేదు మాకు.
మీకు విషయం చెప్తా నేను. దీనిలో 1942 నుంచి బైలాస్ ఉన్నాయా? 1942 నుంచి బైలాస్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మీరు ఈరోజంతా సులభం అయిపోయింది. మీరు అడిగిన దాని క్వశ్చన్స్ ఎన్ని క్వశ్చన్స్ అడ్రస్ చేసి ఎన్నింటికి ఆన్సర్స్ ఉన్నాయి, దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మీకు కేసు అన్నారు, కేసు కొట్టిన కేసు లేదు, కేసు దానికి అయిన డెవలప్మెంట్ గురించి దానికి కనెక్టెడ్ డాక్యుమెంట్స్ అన్ని ఆయన ఇవ్వండి.
Thank you sir.
Primary question ఏంటంటే పొణకా కనకమ్మ ఆమె చేసిన development, how is she associated with institution? వాళ్ళకి ఏంటంటే వేరే ఎవరో సూర్యేంద్రనాథ్ రెడ్డి ఇంకో ఎవరో రాస్తూ ఉంటారు, తప్పేం లేదు. డెమోక్రసీలో మీరు అడగొచ్చు, మేము చెప్పాలా, చెప్పాల్సిన బాధ్యత కూడా మీరుంది. మీరు బాధ్యత గల పాత్రికేయులుగా మీరు అడిగి మీరు తెలుసుకొని మీరు చెప్పాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి we appreciate it. But issue ఏంటంటే మోస్ట్ ఆఫ్ the issue, ఒక 10 ఇష్యూలు ఉన్నాయండి.
గుండ్రంగా తిరుగుతూనే ఉంటాయి 10 ఇష్యూలు. చంద్రబాబు నాయుడుకి లెటర్ రాశారు, నరేంద్ర మోడీకి లెటర్ రాశారు, ద్రౌపది ముర్ముకి లెటర్ రాశారు. ఆ లెటర్ చీఫ్ సెక్రటరీకి వస్తుంది, అక్కడ నుంచి చీఫ్ సెక్రటరీ నుంచి కలెక్టర్కి వస్తుంది, కలెక్టర్ కమిటీ ఫామ్ చేస్తాడు, ఎంక్వైరీ చేస్తాడు. ద్రౌపది ముర్ము మాకు లెటర్ వచ్చింది, ఎంక్వైరీ చేస్తారు, మళ్ళీ పంపిస్తారు. ఇవన్నీ దీనికి సంబంధించిన ఎంక్వైరీ, దీనికి సంబంధించిన అలిగేషన్లు, డాక్యుమెంట్స్, టోటల్ డాక్యుమెంట్స్ మా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కాడ ఉంటాయి. ఈరోజు కాకపోయినా రేపైనా మీరు ఎప్పుడు కావాల్సిందా మీకు స్వతంత్రం ఉంది. వాళ్ళకి ఫోన్ చేసి అడిగి మీరు ఇప్పుడు ఏదైనా మేము మాట్లాడేది ఫ్యాక్ట్స్ అనేది it is with the documentary evidence. Documentary ఎవిడెన్స్తో మాట్లాడతాం మేము. ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీరు తీసుకోండి.
పొణకా కనకమ్మ 2.5 ఎకరా పొగ తోటలో అమ్మి 20 ఎకరాల భూమి ఇక్కడ కొన్నది.
అన్ని తీసి చెప్పండి, తీసి చెప్పండి.
అరే సార్, కంటిన్యూషన్ సార్. మా మిత్రుడు మాట్లాడేదాన్ని మీరు ఆన్సర్ చేయట్లా. మా మిత్రుడు మాట్లాడేదంటే
ఇప్పుడు ఇది 60 నుంచి ఉంది, మేము పెట్టింది కాదు. మాకు తెలుసు స్కూల్లో ఆడిటోరియం ఉంటే డిస్టర్బెన్స్ వస్తుందని అంత జ్ఞానం లేక మేము లేము. మేము తీసిరా నాయనా అని చెప్తున్నాం. వాళ్ళ అగ్రిమెంట్ 28 దాకా ఉంటే తగ్గిస్తున్నాం. ఇది ఏంటంటే మేము ఇలేదు నాయనా, 1960లో ఇచ్చారు. దాని చరిత్ర కావాలంటే మళ్ళీ రీవైండ్ చేసి ఆయన చెప్తాడు. మేము ఇలే, అర్థమైందే? ఇచ్చింది మేము తీసేస్తున్నాం, తగ్గిస్తున్నాం. అది మీరు అర్థం చేసుకోండి.
మీరు అడిగే ప్రశ్న ఒకటి చెప్తాను. పొణకా కనకమ్మ నాకు తెలుసు. పొణకా కనకమ్మ మీరు ఎవరు చూసుంటారు, ఎవరు చూసుంటారు, నాకు తెలుసు.
మాత్రం కూడా మేము చూడలేదు సార్.
అదే ఎందుకంటే ఆమె నా పెళ్ళయ్యే నాటికి ఉండి ఆ పెళ్ళికి ముందుగానే చనిపోయింది.
ఇక్కడికి వచ్చి ఫౌండేషన్ వేశారు
అందువల్ల పొణకా కనకమ్మ సంఘ సేవకురాలు, వాళ్ళు ఎవరు తప్పు పట్టలేదు. ఆ రోజుల్లో ఎంతోమంది సంఘ సేవకురాలు ఉండేవాళ్ళు, ఆమె కూడా ఉండింది. ఆమె ఆడపిల్లలకు స్కూల్ పెట్టాలని కోరికతో మొట్టమొదటి ప్రోత్సహించింది. దాంతో పిత్తరపు రామారెడ్డి గారు ముఖ్యంగా వచ్చి ఆయన ధర్మం ఇచ్చి స్కూళ్ళు కట్టారు. తర్వాత రేబాల పట్టాభిరెడ్డి గారు స్థలం ఇచ్చారు. ఆ స్థలంలో కట్టారు. కట్టి పెత్తనం చేసి తమ్మి దాన్ని వృద్ధించినంత పిత్తరపు రామారెడ్డి గారే. ఆమెకు ఇక్కడ ఉండేది ఇష్టం లేక ఇక్కడి నుంచి మానుకొని మన మద్రాస్ బస్ స్టాండ్ దగ్గరికి పోయి కస్తూరిదేవి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ స్కూల్ ఒకటి పెట్టి దాన్ని రన్ చేసుకుంటుండేది ఆమె. ఆమె ధర్మం చేయలేదు, ఈ స్థలం ఆమెకి ఏం సంబంధం లేదు. ఇది కస్తూరిదేవి విద్యాలయం కమిటీ మెంబర్ల డబ్బుతోనే కొన్నారు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కొన్నది.
సార్. సార్
అది ఊరికే మా ఎవరో ఒక ఆయన ఆమె పేరు పట్టుకొని ఏదో చదువుతున్నాడే కానీ ఆమె బాగా తెలియగల ఉంటే వాళ్ళు కొద్ది సంవత్సరాలు ఢిల్లీకి వెళ్ళారు.
ఒక ఎవరో ఒక ఆయన కాదు, ఆమెకి
ఆయనే అన్నాడు ఒక 4% 5% సీట్స్ వాళ్ళకి రిజర్వ్ చేసి వాళ్ళకి ఇవ్వాలని కూడా అనుకున్నాను. అయితే అవన్నీ కూడా ఇంకా ఫార్ములేట్ కాలేదు. అవన్నీ ఇప్పుడే ఇంకా స్కూల్ స్టార్ట్ చేయలేదు చెప్తున్నాం కాబట్టి అవన్నీ ఫార్ములేట్. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యేది 1 కాడ నుంచి 7 దాకా, 7th class వరకు. అందువల్ల ఆ చిన్న స్కూల్ ఒకే రోజు అన్నీ స్టార్ట్ చేయలేము. ఈ ఇన్స్టిట్యూషన్ కూడా కస్తూరిదేవి విద్యాలయం కమిటీ కిందనే వస్తుంది. కాకుంటే ఆయన కడుతున్నారు కాబట్టి ఇప్పుడు సపరేట్గా పెట్టి దీనికి పేరు పెట్టాము. దీనికి ఈ 3.5 ఎకరా స్థలాన్ని మేము అలాట్ చేసాము. అదే అమ్మింది కాదు, ఫ్రీగా ఇచ్చింది కాదు. మీ స్కూలుకు సిబిఎస్ఈ ప్రకారం దీనికి సపరేట్ కాంపౌండ్ ఉండాలి, సపరేట్ ప్లేస్ ఉండాలంటే అది సపరేట్ చేసి దానికి ఇచ్చినట్టు ఇచ్చినాం. కానీ దీని పెత్తనం, దీని ఓనర్షిప్ అంతా కస్తూరిదేవి విద్యాలయం కమిటీదే.
బుద్ధుందా సీనియర్ ఇవి.
వేసినది and it's very pertinent to what's happening in today's scenario. So CBSE schools మామూలుగా మనకి ఎట్లా ఉంటుందంటే 10th వరకు ఫస్ట్ అఫిలియేషన్ ఇచ్చి ఆ తర్వాత సీనియర్ సెకండరీ అని అంటామండి 11th and 12thకి. So ఎందుకు అక్కడ పిల్లలు పేరెంట్స్ ఎందుకు చేర్పించడం లేదని స్కూల్స్ are not responsible. పేరెంట్స్కి అవేర్నెస్ ఉండాలా దట్ మనం ఎందుకు వాళ్ళు అసలు ఇంటర్మీడియట్లో చేర్పిస్తారని అంటే అక్కడ కోచింగ్ సెంటర్ లాగా ఉంటుంది, పిల్లల్ని రుద్ది రుద్ది ఏదో మా పిల్లలు బాగుపడతారు, వాళ్ళకి ఏ ఇంజనీరింగ్ కాలేజ్లోనో లేకపోతే మెడికల్లోనో సీట్ వస్తుందని అనుకుంటున్నారు. కానీ సిటీస్లో ఏమంటే the parents awareness వేరేగా ఉంటుంది. కొందరు పోయే వాళ్ళు అక్కడ కూడా వెళ్తారు ఇంటర్మీడియట్కి, కాకపోతే చాలామంది సిబిఎస్ఈలో కూడా ఉండి అవి సాధించుకుంటారనమాట. మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేదానికి ఈ స్కూల్లో మటుకు 10th అయిపోయినాక 11th 12th కూడా ఇక్కడనే పెట్టుకోవాలని ఉన్నాము. 1 minute, let me finish అండి. ఇప్పుడు ఎన్ఈపి గురించి మీరు వినింటారు. ఇప్పుడు 10th ఎగ్జామే తీసేస్తున్నారు. సో ఈ 11th and 12th ఇంటర్లు ఇలాంటివి ఇంకా ఉండబోవు ఫ్యూచర్లో. 9th 10th 11th 12th అదే స్కూల్లో కంటిన్యూ అవుతారు, 10th exam ఉండదు. But they will have the opportunity to select the subjects. Commerce తీసుకోవాలన్నా లేకపోతే you can take a combination, సైన్స్తో పాటు జాగ్రఫీ కూడా తీసుకోవచ్చు. అండ్ మల్టీ డిసిప్లినరీ అంటామండి. ఎన్ఈపిలో చూస్తే మీరు ఇవన్నీ ఉన్నాయి. And the government is trying to implement this. So ఇలాంటిది అయినప్పుడు ఇంకా 10thలో ఎగ్జామే లేనప్పుడు వాళ్ళు వెళ్ళి వేరే తావులు చేరడం అనేది ఉండదు రాను రాను. ఇంకా in the short future that's going to happen. I think apart from just the academics which we have, ఎందుకంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని అంటాము. So we encourage them to learn rather than rote. ఇక్కడ ఎట్లా ఉన్నాయంటే మోస్ట్ స్కూల్స్లో బట్టి కొట్టి ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి కానీ అది అప్లై చేయాలి లైఫ్లో అంటే వాళ్ళకి అంత సామర్థ్యత లేదనమాట. So we will try to change the pedagogical skills in the classroom for the teachers and the children and ensure that these children will surely stand a class apart. So apart from having safety and teaching them with these life skills, there will be a lot of other activities and clubs that we'll be having, literary clubs, then for performing arts, then we'll have some sporting activities, and we will make sure that these children will have an all-rounded personality.
We just hope that we get the support of everyone in Nellore, because మన ఊరికి ఇంత మంచి స్కూల్ వచ్చినప్పుడు మీ సపోర్ట్ లేనిది definitely we cannot shine. And ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద బహుమానం అని అనుకొని please make use of the opportunities, all that we can say. We started admissions late, but we are quite confident that with the kind of infrastructure we have, with the kind of training we are giving our teachers, that this school will be second to none. And may the banner of GVK International School fly high. Thank you so much. Or 25C section company మీదనే ఉండాలా. So the rules are profit ఉండకూడదని. కానీ మీరు సిటీలో చూసినారంటే 10-12 లక్షలు కూడా ఛార్జ్ చేస్తున్నారు. That is not our problem అండి, it's the government problem to look into it. మనము let's talk about this school. మా ఫీజులు తక్కువ ఉన్నాయి మీరు అన్నారు కదా, అది it's a good question. We will not raise it unnecessarily ఉండదు. కాకపోతే ప్రతి టీచర్కి ప్రతి సంవత్సరము ఏదో ఒక ఇంక్రిమెంట్ అంటూ ఉండాలా, ఆ కాస్ట్ని బ్యాలెన్స్ చేస్తూనే ఉంటుంది. What the government says per child, what is the cost of education? It's similar to that. We are starting off with something like 45,000 for the pre-primary classes, and seventh వరకు పోయినప్పుడు it's somewhere around 65,000, which is very nominal. When it comes to the other things like scholarships, the intention of the committee is also to pick these bright students and give them some scholarship. But right now, because it's the first year, మనకంత competency ఇప్పుడు right now లేదు, because we're dealing with a lot of things. ఇంకా కొంచెం finishing stages లో ఉంది, teacher recruitment ఉంది, admission మెల్లిగా వస్తున్నాయి. We will definitely take this up and make sure that the children who clear the scholarship test will definitely be given some scholarships.
ఏమంటే ఇప్పుడు
That type of support will be given.
కానీ కొన్ని అపోహలు, అపార్థాలు ఉన్నాయి దీంట్లో. వాటిని ఈరోజు మీ ముందుకు కూడా తీసుకొస్తాం. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, పొగతోటలో 1929లో 2 ఎకరాల 60 సెంట్లు భూమిని పొణకా కనకమ్మ గారు కస్తూరిదేవి విద్యాలయానికి దానం చేశారని మీరు అంటున్నారు. కానీ వాస్తవం డాక్యుమెంట్స్ ప్రకారం నేను మాట్లాడుతున్న available of documents in the office sir. Documents ప్రకారం ఏం చెప్తున్నాయంటే, 1923లో ఈ కస్తూరిదేవి విద్యాలయం స్థాపించారు. 1927లో సొసైటీని రిజిస్ట్రేషన్ చేశారు. 1929లో కస్తూరిదేవి విద్యాలయం పొగతోటలో భూమిని ఎవరూ దానం చేయలేదండి రికార్డు ప్రకారం. ఆ భూమి డాక్యుమెంట్ నెంబర్ 2829/1929, నాకు కాపీ ఉంది, మీకు ఇస్తాను. ఆ డాక్యుమెంట్ ప్రకారం దాంట్లో ఏముందంటే అది ఒక సేల్ డీడ్ అండి. అంటే 2 ఎకరాల 61 సెంట్లని 1929లో 5,160 రూపాయలకి ఎవరు కొన్నారా అంటే కస్తూరిదేవి విద్యాలయం గవర్నింగ్ బాడీ కొంది. ఎవరి దగ్గర కొన్నారు అంటే గొర్ర లక్ష్మమ్మ అనే ఒక ఓనర్ ఆఫ్ the land Gorra Lakshmamma, ఆమె అమ్మిందండి. ఆమెకు 5,160 రూపాయలు చెల్లించి గొర్ర లక్ష్మమ్మ అతని యొక్క ఇద్దరు కుమారులు, పేర్లు నాకు గుర్తులేవు, మొత్తం ముగ్గురు కలిసి సేల్ డీడ్ చేశారండి. It is a sale deed, purchase deed. So
దానికి alternate land red cross society ఉన్న ల్యాండ్ కూడా ఉంది కదా
తర్వాత ఆ కొన్న తర్వాత కస్తూరిదేవి విద్యాలయ గవర్నింగ్ బాడీ 2 ఎకరాల 60 సెంట్లు 5,160 రూపాయలు చెల్లించి సేల్ డీడ్ చేసుకున్న తర్వాత ఆ ల్యాండ్ ఏ వ్యక్తిది కాదు, గవర్నింగ్ బాడీ ఆఫ్ కస్తూరిదేవి కమిటీది. ఆ తర్వాత 1933లో స్వతంత్ర పోరాటం ఉధృతంగా జరుగుతున్నప్పుడు ఆ స్కూల్ నడపడం కష్టమైపోయినప్పుడున్న మెంబర్స్కి ఆ స్కూల్లో మెయిన్ మెంబర్ అప్పట్లో 42 వరకు స్వతంత్రగా ఉంది. 42 తర్వాత బెజవాడ గోపాలరెడ్డి గారు, టెక్కోరు రామరెడ్డి గారు అందరూ కూడా ఆ కమిటీలో మెంబర్గా చేరి వాళ్ళందరినీ మెంబర్గా చేస్తుంది కూడా పొణకా కనకమ్మ గారే. 44లో ఎట్లయినా ఈ స్కూల్ని మనం ఇంకా అభివృద్ధి చెందించాలనే ఒక ఉద్దేశంతో ఏం చేశారంటే, ఇప్పుడున్న 2 ఎకరాల సెంటుపాలు స్కూల్ పెట్టాలంటే హాస్టల్స్ ఇవన్నీ పెట్టాలి, ఇంకొంచెం ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కనీసం 8-10 ఎకరాలు కావాలి మనకి అని ఒక డిస్కషన్ చేసుకొని 44లో ఆ 2 ఎకరాల 61 సెంటుల్ని, పొగతోటలో ఉన్న సెంటుల్ని
సార్. ఆ స్టోరీ మాకు అక్కర్లేదు సార్. మేము వీలునామా గురించి అడిగాం, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అంతే.
సార్ వీలున్నా ఒక నిమిషం సార్.
వీలునామాలో ఏముంది మీ దగ్గర లేదన్నారు.
ఒక సొసైటీ నడవాలంటే ఒక కుటుంబం తన యొక్క ఆస్తిపాస్తులు పంచుకోవాలంటే వీలునామా ద్వారా జరిగిందండి. ఇది కుటుంబ ఆస్తి కాదు, కస్తూరిదేవి విద్యాలయ గవర్నింగ్ బాడీ ఆస్తి.